ఓం శ్రీ గురుభ్యో నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సద్గురుభ్యో నమః. మహాభక్తేభ్యో నమః. మనకి సద్గురుమూర్తి అయినటువంటి చంద్రమాంబ గారి ఆరాధన సందర్భంగా అందరం ఇక్కడ రావడం జరిగింది. అయితే ఏ కుటుంబంలోనైనా సరే ఒక వ్యక్తి ఒక సిద్ధాంతాన్ని నడపాలి అంటే ఉన్న వ్యక్తులు సహకారం ఉన్నప్పుడే అది ఎక్కువగా విస్తారం చెందడానికి అవకాశం ఉంటుంది. అందులోనూ స్త్రీమూర్తి సహకారం ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే అది ఎక్కువగా ఒక ప్రాముఖ్యతని పొందగలుగుతుంది. ఆ సందర్భాల్లో ఎన్నో కష్టాలు, నష్టాలు, ఈతి బాధలు ఇవన్నీ ఉంటాయి. కానీ ఇవన్నీ అర్థం చేసుకున్నటువంటి వారు కష్టంగా భావించరు. ఎందుకని అంటే మనకు మహాత్ములు పురుషులకి స్త్రీలకి కొన్ని లక్షణాలు చెప్పారు. మనకు ఆధ్యాత్మిక పరంగా ఎట్లా ఉంటుంది అంటే ఈ సాధనలో ఉన్నటువంటి విషయాలు మొత్తం తెలియడానికి పురుషునికి 12 సంవత్సరాలు పడితే స్త్రీకి 8 సంవత్సరాలే సరిపోయిద్దట. ఎందుకని అంటే కుటుంబాన్ని, బజారుని, తనలో ఉన్నటువంటి సాధనని మొత్తాన్ని నిరూపించడానికి ఆమె సర్వస్వ త్యాగం. ఒక్కసారి నమ్మారు అని అంటే స్త్రీమూర్తి దేనికైనా వెనుకాడదు, సర్వస్వ త్యాగం చేయగలుగుతుంది. అంతటిగా పురుషునికి చెయ్యాలని ఉన్నా కానీ చేయలేరు. ఒక పురుషుడు మంచంలో పడ్డాడు అంటే స్త్రీమూర్తి అన్ని పనులు చేయగలరు. అదే స్త్రీకి పురుషులు చేయాలంటే అంత తేలిక కాదు. ఆధ్యాత్మిక సాధన కూడా అదే మనకి. చూడాల శిఖిధ్వజుడు అనేటువంటి వాళ్ళ చరిత్రని మనకి భారతంలో చెప్తారు ఎక్కువగా. చూడాల శిఖిధ్వజుడు అనేటువంటి వారిద్దరు భార్యాభర్తలు గురువును చేరి సాధన చేస్తూ ఉన్నారు. అయితే శిఖిధ్వజుడికి తన రాజ్యంలో ఉన్నంతసేపట్లో కూడా సాధన మీద మనసు నిలవట్లేదు.
అయితే మనస్సు ఎక్కువగా ప్రపంచం మీదకి వెళ్తూ ఉంది. మనకు శంకరాచార్యులు వారు ఏం చెప్తారు అంటే, వయసి గతే కామ వికార శుష్కే నీరే కక్కాసార క్షీణే విత్తే పరివారో జ్ఞాతే తత్వే సంసార. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే. కోరికలు అనేవి సహజంగా ఎన్నాళ్ళు ఉంటాయి అంటే వయస్సు ఉన్నంతకాలం ఉంటాయి. కానీ ఆ వయస్సు ఉన్నంతకాలమే కోరికలు ఉంటాయా? వయస్సులో కోరికలు తగ్గవా అనేటువంటి మాటకి జ్ఞాతే తత్వే కసంసార. వయస్సు గతించినా కూడా కొంతమందికి కోరికలు పోవు. 90 ఏళ్ళ ముసలోళ్ళకైనా సరే అమ్మా మెళ్ళో బంగారం ఇవే ఇత్తే ఎట్ట నేను చచ్చిపోయిన దాకా ఉంచి నన్ను పారేసేటప్పుడు తీసుకోండి, ఇస్తే ఇప్పుడు నాకు జరగదు, నేను చచ్చిపోయినాక మళ్ళీ పారేసేటప్పుడు పారేసేదాకా కూడా ఉంచండి నా మెడలోని. అంటే ఆ కోరిక అనేది పోవట్లేదు. మంచంలో ఉన్నప్పటికీ మూలుగుతున్నప్పటికీ తీస్తారంటే ఊరుకోదు. మామూలుగా ఎవరికైనా సరే ధనం మీద ప్రేమ ఇవన్నీ సహజంగా ఉంటాయి. ఎందుకంటే ఫస్ట్ కాడ నుంచి ఆపేక్ష అనేది దాని మీదే ఉన్నది కాబట్టి. కానీ ఎవరికి వయస్సు గతించిన కామమేదిర, వయస్సు గతే కహ కామ వికార. అంటే కామానికి సంబంధించినటువంటి కోరికలు కూడా అందరికీ పోతాయని అయితే కాదు. కామం అనే పదానికి అసలు కోరిక అని అర్థం. అచ్చం కామం అంటే ఒక భార్యాభర్త సంబంధం అనే కదా, ప్రతిదీ కోరికే. అయితే ఎవరికి మోయిపోయిద్ది? జ్ఞాతే తత్వే కసంసార. జ్ఞాన విచారణ చేసేటువంటి వారికి సంసార భ్రాంతి ఉండదు, దేహ భ్రాంతి ఉండదు. దేహము నిత్యము కాదని మోహము తెగగోసి సిద్ధము నివర్తనుడై గేహము వెలువడు నరుడు ఉత్సాహముతో చెందు ముక్తి సంపదననగా అని మనకి భాగవతంలో పరీక్షిత్ మహారాజు గారికి చెప్తారు.
దేహము తాగాదని, దేహము తాను కాదని ఎప్పుడు తెలిసిద్ది? జ్ఞాతే తత్వే కసంసారః. జ్ఞాన విచారణ చేసినటువంటి వారికి మాత్రమే దేహము నేను కాదు. క్షేత్ర క్షేత్రజ్ఞయోర్జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ. క్షేత్రం నేను కాదు, క్షేత్ర అగ్నుడిని నేను. ఈ క్షేత్రానికి క్షేత్రజ్ఞుడు ఉండటానికి కారణభూతుడు ఎవడు అనే విచారణ చేసేటటువంటి తత్వం పేరు జ్ఞానం. అటువంటి జ్ఞానతత్వం వెలిసినటువంటి వాడికి సంసార భ్రాంతి అనేది నశించిద్ది. సంసారంలో ఉండకుండా వింటాడని కాదు. గురువులైనటువంటి వారు, గురువెట్లైనటువంటి వాళ్ళు సంసారాన్ని వదిలిపెట్టిపోతారా? సంసారాన్ని వదిలిపెట్టే వాళ్ళు గురుబిడ్డలే కాదు. మరి ఏం వదిలిపెడతారు? సంసార భ్రాంతిని వదిలిపెడతారు. ఎందుకని అంటే ఒక మంచి మార్గానికి పోయిన తరువాత కుటుంబ విచారణ అనేటువంటిది లేకుండా ఒక భ్రష్టుతత్వం భావిస్తే అది మహాత్ములకు మనం చేసే అపచారం కూడా. మన ఇంట్లో వాళ్ళని చూడకుండా, మన ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడుతూ పక్కింటి వాళ్ళతో గొడవ పెట్టుకుంటే కూడా గురుబిడ్డలు కూడా కాదు మళ్ళీ. ఎందుకని భ్రాంతులు తగ్గేటువంటి వారిని జ్ఞానం ఆవరించిద్ది, భ్రాంతులు ఉన్నటువంటి వారికి జ్ఞానం దూరం అవుతూ ఉంటుంది. ఇలాంటి జ్ఞానం అనేటువంటి శక్తి మనకి చూడాలకు కలిగింది. ఈ చూడాల అనేటువంటి ఆమె రోజు మంత్రస్మరణ చేస్తూ గురువు చెప్పినటువంటి విషయం ఏదైతే ఉందో అది రోజు తనువు నాది కాదు. మరి తనువు నాది కాకపోతే నేనేంటి? నకర్తృత్వం న కర్మాని లోకస్య సృజతి ప్రభు అని పరమాత్మ చెప్పాడు కదా, ఆయన కర్తని కాదు అనడు. అంటే ఈ దేహానికి ఇప్పుడు ఎవరు? కర్మఫలం అనేది దేహానికి కారణమై ఉన్నది. ఆ కర్మఫలంతో కొన్నిసార్లు మంచిగా వస్తుంది, కొన్నిసార్లు చెడ్డగా వస్తుంది. అంటే ఇది నా ఫలం అయి ఉన్నది కాబట్టి ఫలాన్ని అనుభవించవలసిందే. మనకి మూటగా ఒక మాట చెప్తారు, ఇంటికాడ ఏమి తీసుకొని వెళ్తే కుంటకాడ అదే తింటారు అని. అంటే చేలకపోయేటువంటి వాళ్ళు హడావుడిగా ఏది తీసుకొని వెళ్తే అక్కడ ఏమైందో అదే తినాలి, అది కష్టమైనా నష్టమైనా ఇష్టమైనా. అలానే పూర్వం అనేటువంటి కర్మానుబంధీని మనుష్యలోకే, కర్మం అనేటువంటి ఒక బంధంతో ఈ శరీరం అనేది ఏర్పడడం జరిగింది. ఈ శరీరంలోకి దేహం, ఈ జీవుడు ఏర్పడిన తరువాత ఏది మన ప్రాప్తమై ఉందో అది మనం మొయ్యలేమన్నా, నాకు బాధ కలుగుతుందన్నా, నాకు కుదరదు అన్నా మోసి తీరాల్సిందే. జ్ఞాతే తత్వే కసంసారః. మహాత్ములైనటువంటి వాళ్ళకి ఈ విచారణ తెలుసు.
ఓకే, ఈరోజు మంచిది తెచ్చుకోవాలి, ఇంక మంచిది తెచ్చుకుందాం, అయిపోయింది కదా. మరి ఇప్పుడు ఏం చేయాలి? స్మరణ ఎక్కువ చేయాలి. జ్ఞానానావల ప్రభావేన తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానం అనే అనలాన్ని పెంచుదాం, అప్పుడు పాపకర్మ అనేవి తగ్గిపోతాయి. పాపకర్మలు తగ్గిపోతే ఉండేది జ్ఞానమే కదా అనేటటువంటి విచారణతోటి బాధల్ని, కర్మల్ని, కష్టాల్ని, నష్టాల్ని అన్నిటినీ ఎదుర్కొనే శక్తి వచ్చింది. అలాంటి శక్తితోటి చూడాలని నడుస్తూ ఉంటే శిఖిధ్వజుడు నిన్ను వదిలిపెట్టిపోతా అని పోయాడు. వదిలిపెట్టిన కొన్నాళ్ళ తరువాత పోయింది మళ్ళీ చూడాల. మనకి నిజంగా గురువుగారు చెప్పారు, దృష్టి ఎందు చూడాలి అని చెప్పి. దృష్టి ఎందు చూడడం వల్ల ఏమొచ్చింది అని అంటే, మనకి మహాత్ములు కొన్ని మొదటగా ఆశ చూపిస్తారు, ఎప్పుడు ఈ మాయా ప్రపంచంలో మనం ఉంటామేమో అని చెప్పేసి. అనిమాది అష్టసిద్ధులు, దూరదర్శనం, దూరశ్రవణం, దూరగమనం అనే విద్యలు వస్తాయి. ఏకీభావ శక్తితో ఉన్నటువంటి వారికి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఏ పంచభూతాల నిర్మాణమైనటువంటి ఏ శక్తులైతే ఉన్నాయో అవి అన్నీ సాధకుడికి వచ్చి చేరుతూ ఉంటాయి. అయితే సాధనాపరులైనటువంటి వారు వాటికి కూడా ఆశపడరు. వాటికి ఆశపడి కూర్చున్నామనుకో మళ్ళీ సంసారం మొదలే. అందుకని వాటికి ఆశపడరు. కానీ చూడాలనుకునే దూరగమనం అనే దర్శనం ఆపల గురువుగారు, దూరగమనం అనేటువంటి ఒక శక్తి వచ్చిన తరువాత అప్పుడు వెళ్ళింది భర్త దగ్గరికి. కొన్నాళ్ళు ఉండి మారు వేషంతో వెళ్ళిన తర్వాత అడిగింది భర్తని, ఎవరయ్యా ఈ అడవిలో ఉన్నావు, నేను ఏ దేశాన్ని పరిపాలించే రాజులు శిఖిధ్వజుణ్ణి, మరెందుకు వచ్చావు? సాధన కోసం వచ్చా. సాధన అంటే అడవిలోనే కుదిరిద్దా? కుదిరిద్దనే వచ్చి, మరి కుదిరిందా? కుదరలేదు. ఎందుకని? అడవిలోకి వచ్చినా కూడా మనసులో సంసారం ఏర్పడింది. సంసారం అనేది ఇల్లు వదిలిపెట్టి పోతే మాత్రమే పోవట్లేదు, అది మనస్సులో పుట్టింది. మనస్సులో పుట్టినటువంటి సంసారం మనం ఏరియా మారినంత మాత్రాన పొరపాటును కూడా పోదు. మనస్సులో పుట్టినటువంటి సంసారానికి జ్ఞానం అనేటువంటి మందును గనక వేయగలిగితే అజ్ఞానం అనేటువంటి విధానం మొత్తం నశించిద్ది. అందుకే జ్ఞాన అనల ప్రభావేనా, అనలం అనే అగ్ని ప్రభావంతో, జ్ఞానం అనే వికాసంతో కర్మ అనేటువంటిది మొత్తం నశించిద్ది. అటువంటి చెప్పేటువంటి మార్గాన్ని సాధన ద్వారా చేసుకోవడానికి స్త్రీకి పట్టేటువంటి సమయం 8 సంవత్సరాలే చేసినటువంటి వారికి. అలా దొరికినటువంటి అదృష్టాన్ని తన జీవితాంతం అప్పుడు చూడాలని చెప్పింది.
స్వామి, నేను ఎవరినో కాదు, నీ భార్యని. మనకి గురుదేవుడు చెప్పింది ఇల్లు వదిలిపెట్టి పొమ్మని కాదు, ఇంట్లో ఉండే సాధన చేయమని. సంసారం అనేది మనస్సులో ఉన్నది. మనస్సులో ఉన్న సంసారానికి మనం పెట్టవలసినటువంటి జ్ఞానం అనే పదార్థం. ప్రసాదే సర్వ దుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్న చేత సోహ్యాశు బుద్ధి పర్యవతిష్టతే. ప్రసాదం పెడితే ఏం ప్రచోదనం చెందాలి? బుద్ధి ప్రచోదనం చెందాలి. అప్పుడు ఏ ప్రసాదం పెడితే బుద్ధి ప్రచోదనం చెందిద్ది? పులిహార ప్రసాదం పెడితే మాత్రం బుద్ధి ప్రచోదనం చెందదు. జ్ఞానం అనే ప్రసాదాన్ని భుజించినటువంటి వారికి బుద్ధి అనే ప్రసాదం ప్రచోదనం చెందిద్ది. అటువంటి బుద్ధి పర్యవతిష్టతి. దీన్ని నాకు ఏ మార్గం ద్వారా నిలవగలుగుతునేటువంటి బుద్ధి విచారణ పెంచాలి. అటువంటి దుఃఖాలు పోగొట్టే అటువంటి ప్రసాదాన్ని స్వీకరించడానికి అనుకూలమైనటువంటిది మన జన్మ. కాబట్టి అటువంటి దానిలో వచ్చినటువంటి ఈ సాధనని చేయడం మన కర్తవ్యం అని చెప్పి చూడాల చెప్పినప్పుడు మళ్ళీ సికిధ్వజుడు రాజ్యానికి వచ్చాడు. అలా ఒక రాజ్యాన్ని, తన సంసారాన్ని, తన జీవితాన్ని ఆత్మ సాధనని చేయగలిగినటువంటి అద్భుతమైనటువంటి శరీరం స్త్రీమూర్తి శరీరం. పురుషునికి కొన్నిసార్లు వింది, కానీ కొన్నిసార్లు వాళ్ళకు కూడా బాగానే వింటుంది. కానీ అలాంటి అద్భుతమైనటువంటి దానిలో సత్యనారాయణ గారు చేస్తూ ఉంటే ఆయనకి తోడుగా ఉండి ఇంత సంస్థకి ఒక మాతృమూర్తిగా తన సాధన చేసినటువంటి అమ్మగారికి, అలాంటి సాధనని మనకి సాధన ద్వారా చూపించినటువంటి సీతమ్మ గారికి, అదే సాధనలో ఉండి ఈ సంఘాన్ని ముందునడుతున్న కృష్ణమూర్తి గారికి అందరికీ నమస్కారం చేస్తూ ఓం తత్సత్.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.